ఈరోజు లయన్స్ క్లబ్ మారేడుపల్లి హాస్పిటల్లో, ఐ హాస్పిటల్లో డొనేషన్ ఇవ్వడం జరిగింది. 30 తారీఖు నాడు బోయిన్పల్లి పెన్షన్ లైన్లో మెగా మెడికల్ క్యాంప్ ఉంది. ఆ ఒక మెడికల్ క్యాంపులో మిగతా అన్ని ట్రీట్మెంట్తో పాటు, ఉచిత మెడిసిన్స్తో పాటు, ముఖ్యంగా ఐ ఆపరేషన్స్ ఉచితంగా చేయడానికి ఈరోజు నా సొంత నిధులు డొనేషన్ ఇవ్వడమైంది హాస్పిటల్కి. ఎందుకంటే హాస్పిటల్ కూడా చాలా నిధులు అవసరం ఉంటుంది. అందరికీ ఆపరేషన్ చేయాలైనా కూడా వీళ్ళకి కూడా వేరే కమిట్మెంట్స్ ఉంటుంది కాబట్టి మన మెడికల్ క్యాంపులో ఎంతమంది పాల్గొన్నా వాళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్ చేస్తానని వారు మాట ఇవ్వడంతో నేను ఈ రోజు వాళ్ళకి డొనేషన్ ఇవ్వడం. ఈ రోజే కాకుండా వీళ్ళకి ఏమేమి హాస్పిటల్కి రిక్వైర్మెంట్ ఉన్నది ప్రతిదీ కూడా ఏర్పాటు చేస్తా అని, ఇంకా పైన ఫ్లోర్ వేసుకుంటా కూడా దానికి వేరే సిఎస్ఆర్ తోటి ఫండ్స్ అయినా నా ఓన్ ఫండ్స్ అయినా ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇంకా బెడ్స్ కావచ్చు, హాస్పిటల్కి ఏ ఎక్విప్మెంట్స్ కావాలైనా కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం. ఇవన్నీ రీజన్ ఏంటంటే మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో అత్యధిక మంది పేదలే కాబట్టి వాళ్ళు కంటి చెకింగ్లు చేపించకపోవడం, అద్దాలు పెట్టుకోకపోవడం, ఆపరేషన్ చేసుకోకుండా అలానే ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ మంచి చూపు కనిపించాలి, మంచి కళ్ళ బాగుండాలనే ఉద్దేశంతో ఈ యొక్క డొనేషన్. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మెడికల్ క్యాంపుని సోమవారం నాడు 30 తారీఖు బోయిన్పల్లిలోని పెన్షన్ లైన్లో వాలీబాల్ గ్రౌండ్లో జరుగుతుంది. మీరందరూ పాల్గొని ఈ యొక్క మెడికల్ క్యాంప్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మనసారా మిమ్మల్ని ప్రార్థిస్తున్న మీ Sri Ganesh.